హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ TET మరియు DSCకి ఇంగ్లీష్ స్టడీ మెటీరియల్ గురించి చెప్పబోతున్నానండి. బెస్ట్ బుక్ అని చెప్పవచ్చు TETకి, DSCకి. SGT syllabus ఇది ప్రిపేర్ చేసింది శ్రీరామ్ నాయక్ సార్. SGTగా వర్క్ చేస్తున్నారు అనంతపురం డిస్టిక్లో. ఈయన MA English చేశారు. 2018 DSCలో SGT post సాధించారు. ఈ బుక్ TET DSCకి ఉపయోగపడుతుంది. Based on AP government new and old text books ఆధారంగా తయారు చేయబడింది. కొత్త టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా పాత టెక్స్ట్ బుక్స్ మొత్తం గ్రామరు అంతా ఉందన్నమాట ఇందులో. సో ఈ బుక్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చూడండి ఎండింగ్ వరకు. చాలామంది నన్ను ఇంగ్లీష్కి మంచి బుక్ చెప్పండి మేడం అని అడుగుతున్నారు కదా, సో దానికోసం ఈ బుక్ అనేది నేను చూశాను, నాకు బాగా నచ్చింది, అందుకనే మీకు కూడా చెప్తున్నాను. అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఈ తక్కువ టైంలో మనం ఓల్డ్ బుక్స్, న్యూ బుక్స్ DSCకి TETకి చదవాలంటే చాలా కష్టం కదా. సో అందుకనే ఈ బుక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అందరికీ. చూడండి, ఈ బుక్లో ఇండెక్స్ అనేది ఇలా ఈ విధంగా ఉంది. ప్రతి టాపిక్ కూడా ఉంది. నౌన్, ప్రొనౌన్ అన్నీ A to Z అన్నీ ఉన్నాయి. DSCలో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, TETలో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో, old text book, new text బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని ఇందులో చెప్పారు. చూడండి, లెటర్ రైటింగు, డైరీ రైటింగు, అలాగే లాంగ్వేజ్ ఫంక్షన్స్, యాంటోనిమ్స్, సినోనిమ్స్, హోమోనిమ్స్, ఇవన్నీ చాలా అన్ని ప్రతి టాపిక్ మనకి కవర్ చేయడం జరిగింది. చూడండి, ఇండెక్స్ ఇలా ఉంటుంది ఇందులోని. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ బుక్ ఎలా ఉంటుంది అంటే, నౌన్ ఉందనుకోండి, నౌన్ అనే టాపిక్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్న సిలబస్లో ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్న గ్రామర్ పాయింట్ అంతా నౌన్ గురించి ఎక్కడెక్కడ ఏ ఏ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయో అన్నీ కూడా ఒకే దగ్గర మనకి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ విత్ పేజ్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఏ క్లాస్లో ఉంది, ఏ పేజ్ నెంబర్ నుంచి ఏ పేజ్ నెంబర్ వరకు ఈ నౌన్ గురించి ఉందనేది ప్రతి టాపిక్ ఉంటుందన్నమాట. ప్రతి క్లాస్లో ఏ క్లాస్లో ఉన్నా సరే నౌన్ గురించి అదన్నీ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. చూడండి, మీకే తెలుస్తుంది కదా, ఇక్కడ అన్నీ చెప్తున్నాను. చూడండి, ఇక్కడ థర్డ్ క్లాస్లో ఉంది, అదేవిధంగా ఫోర్త్ క్లాస్లో నౌన్ గురించి ఉంది కాబట్టి విత్ పేజ్ నెంబర్తో ఇక్కడ వేశారనమాట. ఇక్కడ మొత్తం ఎగ్జాంపుల్స్తో సహా అన్నీ ఇవ్వడం జరిగింది. నౌన్ గురించి మొత్తం మనం ఇంకా టెక్స్ట్ బుక్ చూసే పని లేకుండా A to Z అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ 7th class, తర్వాత ఇక్కడ 5th class, అన్ని క్లాస్ వైజ్ ఎక్కడెక్కడైతే నౌన్ గురించి ఉందో అలా ప్రతి టాపిక్ కూడా ఏ ఏ క్లాస్లో ఉన్నాయి అనేది విత్ పేజ్ నెంబర్స్తో సహా ఇక్కడ వేసి చూపించారు. ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ లేవో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్కి కొన్నిటికి ఆన్సర్ ఉండవు కదా, సో అవి కూడా ఎగ్జాంపుల్స్తో సహా అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ. అలాగే చూడండి, సింగులర్స్, ప్లూరల్స్, ఇక్కడ ప్రతి టాపిక్. ఇక్కడ ప్రొనౌన్ చూడండి, ప్రొనౌన్ గురించి ఏ క్లాస్లో మనకి మెన్షన్ చేశారు, old text book, new text book అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ప్రొనౌన్ గురించి అన్నీ ఉన్నాయన్నమాట.
అలాగే తర్వాత యాడ్జెక్టివ్లో థర్డ్ క్లాస్లో ఉంది, అలాగే ఫోర్త్ క్లాస్లో ఉంది చూడండి. అలాగే సెవెంత్ క్లాస్లో semester 1 page number 24, 25లో ఉంది అంట. ఇలా అంతా కలిపి ఇక్కడ రాశాను అనమాట. ఒక టాపిక్ గురించి ఈ అన్ని క్లాసుల్లో ఉన్నవన్నీ ఒక దగ్గర చేర్చడం జరిగింది. మనకి క్విక్ రీజన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి టెక్స్ట్ బుక్స్ లేని వారికి టెక్స్ట్ బుక్స్లో అన్నీ రివిజన్ చేయాలి. ఇంచుమించు old text books, new text books కలిపి 12 టెక్స్ట్ బుక్స్ మనం ఇంగ్లీష్ గ్రామర్కి చూడాల్సి ఉంటుంది. సో అందుకనే అంత పని లేకుండా ఇప్పుడు అంత మనకి టైం లేదు కదా డిఎస్సికి, కాబట్టి మీకు ఈ బుక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను అంతా చూశాను, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఈ బుక్. సో మీరు కూడా ఈ బుక్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబరు ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు బుక్ పోస్ట్ చేస్తారు. చూడండి, మోడల్ ఆక్సిలరీస్ ఏ సందర్భంలో వాడతారు, షెల్ ఎప్పుడు వాడతారు, షుడ్ ఎప్పుడు వాడతారు, ఇలాంటివన్నీ మనకి ఎప్పుడు TET DSCలో ఎక్కువ ఇవి ఆప్షన్స్లో ఇచ్చేవారు కదా. సో ఇలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి టాపిక్ అనేది కవర్ చేశారు. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి గ్రామర్ పాయింట్ని కూడా ఈ బుక్లో అనేది మెన్షన్ చేశారు. చాలా బాగా తయారు చేశారు ఈ బుక్ని. చూసుకొని మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ తక్కువ టైంలో చాలా బాగా చాలా వేగంగా రివిజన్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అందరికీ. సో మీకు ఈ బుక్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ బుక్తో పాటు ఫ్రీ బుక్లెట్ వస్తుందండి. మనకి డిఎస్సిలో story writing, precis writing, editorial writing అవన్నీ ఉంటాయి కదా, దీన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది చదివితే సరిపోతుంది మనకి. నోట్ మేకింగ్, డిక్షనరీ యూజ్ ఇవన్నీ ఉన్నాయి కదా డిఎస్సికి. సో ఇవి చదివితే సరిపోతుంది. సారు అన్ని బుక్స్లో గ్యాదర్ చేసి ఇవి రాశారనమాట. ఇది కూడా ఫ్రీ బుక్లెట్ అనమాట, ఇది వస్తుంది ఈ బుక్తో పాటు. అండ్ అలాగే ఈ బుక్లో చూడండి, టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. ఇక్కడ QR code open చేస్తే టెలిగ్రామ్ ఓపెన్ అవుతుంది. అలాగే ఆ సార్ యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ అవుతుంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు ఏ విధమైన ఈ బుక్లో ఏమైనా డౌట్స్ వస్తే ఇది స్కాన్ చేసి అడగొచ్చు. సో డౌట్స్ కూడా క్లారిఫై జరుగుతాయి. ఈ book APDSC, SGT, school assistant, TGT, PGT వారికి ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ అన్ని ఎగ్జామ్స్కి ఉంటుంది కదా, సో టెక్స్ట్ బుక్ వైజ్ అందరికీ ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది, వొకాబులరీ, ఆథర్స్ కూడా ఉంటారు. ఆథర్స్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు text books, old and new text బుక్లో ఉన్న ఆథర్స్ అందరి గురించి ఈ బుక్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వొకాబులరీ కూడా ఉందన్నమాట.
ఈ బుక్ కనుక మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ 9700132255 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఈ బుక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా అదేవిధంగా మీకు ఈ బుక్ కాస్ట్ వచ్చేసి 250 rupees and shipping charge 50 rupees, total 300 rupees. PhonePe or Google Pay చేసి ఆ స్క్రీన్ షాట్ అనేది ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ అడ్రస్, మీ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా ఈ బుక్ని అనేది మీకు సెండ్ చేస్తారు. వితిన్ 2 డేస్లో ఎక్కడికైనా సరే వస్తుంది. సో మీరు వేగంగా పర్చేస్ చేసుకోండి. డిఎస్సికి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి బుక్స్ అన్నీ రివిజన్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో మీకు ఇది బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. అందరూ బాగా చదవండి ఫ్రెండ్స్. All the best. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.